శ్రీమాత్రే నమః. నమస్కారం. ఈ మధ్య ఈ karungali mala గురించి నా యొక్క వీడియోలంతా వేసుకొని చాలామంది ఫేకర్స్ మన వీడియోని వేసుకొని వాళ్ళ నెంబర్లంతా వేసేసుకొని లింక్ పెట్టగానే వేసేసి చాలామంది మార్కెట్ చేసుకుంటున్నారు. ఆలోచన ఉండాలి కదండి ఈ ఫేకర్స్కి అందరికీ కూడాను. వేరే ఒక వ్యక్తి ద్వారా మనం వీడియోని తీసుకొని మనం అమ్ముకుంటున్నామంటే సిగ్గనిపించాలి కదండి. వాస్తవానికి అది చాలా తప్పు. మీ అందరి పేరు మీద పోలీస్ కంప్లైంట్ రైజ్ అయింది, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. వెయిట్ చేయండి, అతి త్వరలో మీకోసం పోలీసులు అందరూ వస్తున్నారు. మీ ప్రాంతాలకు అందరికీ మీ వల్ల మోసపోయిన ప్రతి ఒక్కరికి మీ దగ్గర నుంచి డబ్బులంతా కక్కించబడుతుంది. ఫేకర్స్, ఇది మీకు వార్నింగ్, వార్నింగ్ కాదు, గెట్ రెడీ. మీరు తగులుకుని పోయారు, మీరు తప్పు చేశారు, తగులుకున్నారు. అంత ఈజీ ఏం కాదు మీరు తప్పించుకోవడం. ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది మిమ్మల్ని పట్టుకోవడానికి. ఏ క్షణమైనా మీరు పట్టుబడతారు. ఇప్పుడు ప్రేక్షకులకు చెప్తున్నాను, గురుగారు మిమ్మల్ని చూసి కొన్నామండి, మీరు నాకు పరిచయం లేదు, నేను మీకు పరిచయం లేదు, నన్ను చూసి కొనడం ఏంటండి? ఆన్లైన్లో మోసపోకండి నేను చెప్తున్నాం కదా. మన యొక్క సంస్థ ఉంది, షాప్ ఉంది, మనం జిఎస్టీ కట్టి ఒక వ్యాపార సంస్థ నడుపుతున్నాం. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్టోర్, పూజా స్టోర్ ఉంది. అలాంటి ఒక స్టోర్లో వచ్చి కొనండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో మీకు తెలిసిన గురువులని సంప్రదించి గురుగారు మాకు తెప్పించి ఇవ్వండి అని వారిని సంప్రదించను. కానీ ఆన్లైన్లో కొని మోసపోయి తర్వాత సెర్చ్ చేసి మా నంబర్ ఎక్కడుందో చూసి మీరని కొన్నామండి, మేము నష్టపోయాండి, ఇలా చీటింగ్ చేస్తారని నన్ను అడగకండి. నేను అందుబాటులోనే ఉన్నాను, ప్రతి వీడియోలోనూ నా నంబర్ ఉంటుంది. నన్ను చూడండి, వీడియో కాల్ చేయండి, నాతో మాట్లాడండి, మా వస్తువులు చూడండి, చూసిన తర్వాత కొనండి. కానీ ఆన్లైన్లో బుక్ చేసి తర్వాత మోసపోయి నన్ను రీచ్ అవ్వకండి. ఇది ఎక్కడ జరుగుతుందంటే నేను కూడా గమనించాను, ఎక్కడెక్కడ మోసపోతున్నారంటే తక్కువ రేట్లో ఉంది అండ్ ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వాలి అనే దానికి మీరు అట్రాక్ట్ అవుతున్నారు. karungali mala తక్కువలో చీప్లో దొరకదండి. 500, 800, 1000, 1500లో మాల రాదు, దొరకదు. అలా దొరికిందంటే అది డూప్లికేట్ మాల. దానికి ల్యాబ్ టెస్ట్కే 200-300 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అంత తక్కువలో వచ్చిందంటే మీరు నమ్ముతున్నారంటే మీరు ఈజీకి తక్కువ ధరలో వచ్చి ఏదైనా కొనేస్తాము అని చెప్పి కొనేయడం, తర్వాత కింద కామెంట్స్లో చాలా చెడుగా కామెంట్ చేయడం తప్పు. మీరు చేసి నన్ను తిట్టడం అనేది ఎంతవరకు సమంజసం? మేము ఇక్కడే ఉన్నాం, హైదరాబాద్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మా స్టోర్ ఉంది. రండి, స్వయంగా స్టోర్కి విచ్చేసి కొనండి. లేదా ప్రతి ఒక్క వ్యక్తికి ఒక గురువు ఉంటారు, ఒక బ్రహ్మగారు ఉంటారు, ఒక గురువు ఉంటారు. ఆ గురుగారిని సంప్రదించారు. గురుగారు, నేను ఈ karungali mala ధరించవచ్చా? ఈ ధరించడం వల్ల నాకు వచ్చే లాభం ఏంటి? మీరేమైనా మంచి సంస్థలు గుర్తించి తెప్పించగలరా అని మీ గురుగారిని, మీ బ్రహ్మగారిని అడగండి చాలు. కానీ ఆన్లైన్లో కొని మోసపోకండి, జాగ్రత్త సుమి. ఆన్లైన్లో చాలామంది ఫేకర్స్ వచ్చారు, వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కంప్లైంట్ అయింది. మన నంబర్ 9000666149, 9000777149, ఈ రెండే నంబర్లు మనకున్నాయి. వేరే ఏ నంబర్ నుంచి వచ్చినా గురుగారితో వీడియో మాట్లాడాలని అడగండి. వీడియోలో నన్ను చూసిన తర్వాత నమ్మకం వస్తే కొనండి, లేకపోతే కొనకండి. విజయోస్తు.